హడ్సన్ టేలర్ మరణించే సమయానికి దాదాపుగా ఎనిమిది వందల మందికి పైగా మిషనరీలను చైనాలో ఆయన సిద్ధపరిచారు. చైనా మొత్తం పద్దెనిమిది రాష్ట్రాల్లో ఆయన సేవ చేయడానికి వారందరినీ కూడా ఆయన సిద్ధపరిచారు. వెయ్యేళ్లలో తొలిసారి అంతగా యేసును గురించి అక్కడ వినిపించబడుతుంది. ఆయన ఎప్పుడు జీతం తీసుకోలేదు. ప్రార్థన మాత్రమే ఆయనకి తెలుసు. నమ్మకానికి విశ్వాసానికి బలమైన ఉదాహరణ. డబ్బు ఉండడమో లేకపోతే వెనకాల జనం ఉండడమో ఇవి కాదు, దేవుని కలిగి ఉండడం. ఆయన వాళ్ళలాగే వస్త్రధారణ చేశాడు. వాళ్ళతో కలిసి వాళ్ళు నవ్వుతుంటే నవ్వాడు, వాళ్ళు ఏడుస్తుంటే ఏడ్చాడు, వాళ్ళని ప్రేమించాడు. అలా చేస్తూనే ఆ దేశానికి క్రీస్తును పరిచయం చేశాడు. మనం కూడా ఆయన పని చేయాలి, ఆయన పరిచర్య చేయాలని సిద్ధపడుతున్నప్పుడు పౌలు అన్నట్టుగా గ్రీసు దేశంలో గ్రీసు దేశస్తునిగాను, యూదులకు యూదుడిగాను, అన్యజనులకు అన్యజనుడిగాను మనం ఎలా ఉండి ఆయన వాక్యాన్ని ప్రకటించాలో అలానే ప్రకటించాలి. మనం ఉన్నట్టుగానే ఉంటూ మనం చెప్పేది ఇతరులు వినాలి, వారు మారాలి అనుకుంటే అది.